నా కొడుకుని ఎవరు రక్షించలేకపోయారు స్వామి.
చేసుకున్నాడు. మాకు ఒక్క నా కొడుకు అక్కడ ఇంతమంది సార్లు, ఇంతమంది మేడాలు, ఇంతమంది ఉన్నారు. మాకు చెప్పాలి కదా నాయనా. ఎట్లా చచ్చిపోయినా నా కొడుకు? నేను ఏదో ఒకటి తెలిసి నేను ఇది ఇచ్చిపెట్టి కూడా వాను. దీనికి మూత వేసేయాల్సిందే. ఇవి కాదు నడపకూడదు, ఈ కాలేజీ జరగకూడదు. నాకు ఎప్పుడు చెప్పినది 1 గంట కాడ చెప్పినారు. అది మాకు కూడా చెప్పలేదు, ఏరే పిల్లలు చెప్పిండే హెల్త్ బాగాలేకుండా చెప్పినారు సార్ మాకు.
ఈ రోజు మధ్యాహ్నమా?
మాకు ఊర్లల్లో కానీ ఏడన్నా కానీ ఉన్నట్లే ఈడే కాల్ చేసి బాడీ మొత్తం మాకు చూపించలే కదా.
అవును.
మేము మాత్రం ధర్నా చేస్తాం. మాకు ఈ కాలేజీలో కానీ మూత వేసిన తర్వాత మేము ఎక్కడ గవర్నమెంట్ వాళ్ళదేనంటే చేస్తుంది కూడా.
ఇప్పుడు వీళ్ళదే వీళ్ళదే.
మేము నా కొడుకునే చూడలే నాయన, ఇంకేంది నాయన, నా కొడుకునే చూడలేదు నేను. నేను మాత్రం నా కొడుకుని చంపినారు నాయన, నా కొడుకు మాత్రం ఉరేసుకోలే, నా కొడుకు మాత్రం ఉరేయలే. నా కొడుకు 18 ఏళ్ళు చదువుకోని, ఎప్పుడు ఫోన్ చేసినా చదువుకోని అయినా చదువుకోని. అదే కానీ ఇంక ఏంది నాయన మాకు, మా ఊరు ఎక్కడనైనా ఇది ఏడ కాలేజ్ ఏడ మా ఊరు కానీ చేయలేనైనా మాకు ఎవరే కానీ ఎవరు చేయలేనైనా. నా ఎల్లుడు వచ్చిండే ఎవరు చేసినారు నాయనా మాకు ఫోను? మాకు ఎప్పుడు మా ఎల్లుడికి చేసింటే మా ఎల్లుడు ఇల్లు కూడా చేసలేనైనా ఎవరును. ఎందుకు హెల్త్ బాగాలేక ఆసుపత్రి చేసినారన్నారు స్వామి. మాకు ఏ కర్మ స్వామి. నా కొడుకు స్వామి మా ఊరికి వచ్చినా కానీ ఇంట్లో నుండి బయటకు పోయలేదు నాయనా.
కాలేజీలో ఏమైనా ఇబ్బంది ఉందని ఎప్పుడైనా ఫోన్ చేసి చెప్పినారమ్మా?
ఎప్పుడే కానీ నాయనా ఏందే కానీ.
RGM కాలేజ్లో సెకండ్ ఇయర్ ఈసీ చదువుతున్నాడు. మాకు ఇప్పుడు విచారించగా మాకు తెలిసింది ఏంటంటే, ఆ అబ్బాయి నిన్న రాత్రి 2 గంటల సమయంలో వాళ్ళ ఫాదర్కి ఒక మెసేజ్ పెట్టాడు. నాకు చాలా చెప్పుకోలేని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇది ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, అందుకని చనిపోవాలనుకుంటున్నానని చెప్పి నైట్ అరౌండ్ 2 o'clockకి మెసేజ్ పెడతాడు. అయితే వాళ్ళ ఫాదర్కి అసలు చదువు రాకపోవడం వల్ల వాళ్ళ ఫాదర్ అసలు మార్నింగ్ వరకు, అంటే ఈ విషయం జరిగేంత వరకు కూడా అతను చూసుకోరు. సో ఇప్పటి వరకు తెలిసిన వివరాలు ఇవి. దీనిలో ఎట్లాంటి ఫౌల్ ప్లే అయితే లేదు.
లోన్ యాప్స్ లో డబ్బులు తీసుకున్నాడని చెప్పి.
లేదండి, అతను క్లియర్ గా మెన్షన్ చేశాడు. అతను నైటే మెసేజ్ పెట్టాడు వాళ్ళ ఫాదర్కి ఇట్లా నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి. లేదండి, ఇప్పుడు మేము సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేసాము. సో దాని ప్రకారం ఏంటంటే అతను పొద్దున క్లాస్కి వెళ్లకుండా రూమ్ లోనే ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇతను రూమ్ లాక్ వేసుకొని ఉన్నాడు అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత తలుపు తీయట్లేదని చెప్పి ఇంకా కిటికీ ఓపెన్ చేసి చూశారు. అప్పుడు హ్యాంగ్ చేసుకుని ఉండడం వల్ల ఇంకా వెంటనే కింద వాళ్ళని, వార్డెన్ అందరినీ పిలిపించి తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకురావడంతో వీళ్ళు ఇక్కడ చనిపోయారని చెప్పి డిక్లేర్ చేశారు.
Only love.
జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.